లోక్ అదాలత్ గురించి చెప్పాలంటే, గొడవ పడితే ఎవరో ఒకరే గెలుస్తారు, అదే రాజీ పడితే ఇద్దరు గెలుస్తారు. ఇదే అండి నేను చెప్పాలనుకుంది. అందరూ రాజీ పడి వాళ్ళ కేసుల్ని విత్డ్రా చేసుకోగలిగితే అంతా బాగుంటుందండి. సార్ చెప్పినట్లుగా ఆ ఎఫర్ట్స్ పెట్టి లోక్ అదాలత్లో కేసులన్నీ మనం రాజీ పడి చేసుకొని అంతా హ్యాపీగా ఉంది. ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మార్చి నెల 8వ తారీఖున మాచర్ల మండల లీగల్ సర్వీసెస్ కమిటీ కోర్టు ఆవరణలో మనం జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే కక్షిదారులందరూ కూడా తమ తమ సివిల్ మరియు క్రిమినల్ కేసులను, రాజీకి ఆమోదయోగ్యమైన అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని చెప్పి ఆశిస్తున్నాను. ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి మనం అందరం కూడా ముందుకు అడుగేసి తమకి ఎన్నో విధాలుగా ధనం అంటే ఖర్చు అవుతుంది లీగల్గా కేసులు చేయించుకోవడానికి కానీ, మరియు టైం అందరికి కూడా ముఖ్యమైనది టైం. ఈ టైంని కూడా చాలా వరకు కొన్ని సంవత్సరాల తరబడి కోర్టులో విచారణకి కేసులకు హాజరవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా కేసులు పరిష్కరించుకోవడం ద్వారా కక్షిదారులందరూ కూడా వాళ్ళ విలువైన సమయాన్ని మరియు అనవసరమైన ధన వ్యయాన్ని వాళ్ళు అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా తమ తమ న్యాయవాదులతోటి మరియు పెద్ద మనుషులు ఉంటే పెద్ద మనుషులతోటి కోర్టుకి ఆ రోజు హాజరయ్యి అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని ఆశిస్తున్నాను. తద్వారా అందరికి కూడా ఇప్పుడు కేసులు కోర్టులో కేసు జరిగి విచారణ జరిగి తీర్పు చెప్తే ఏదో ఒకవైపే న్యాయం జరిగినట్టు అనుకుంటారు. కాబట్టి ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి ఇరుపక్షాలు కూడా రాజీ పడినట్లయితే అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ జీవనశైలిని సాగించగలరని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకు అందరూ కూడా నమస్కారం. Thank you.